నెల్లూరు జిల్లా కలువాయి మండలంలోని తహసీల్దార్ కార్యాలయంలో నేడు జరిగిన ప్రజా పరిష్కార వేదికకు తహసీల్దార్ వెలుగు ఐ సి డి ఎస్ అధికారులు మాత్రమే హాజరయ్యారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ప్రజా పరిష్కార వేదికకు అన్ని శాఖలకు సంబంధించిన మండల స్థాయి అధికారులు హాజరై ప్రజల దగ్గర నుండి వచ్చే వినతులను స్వీకరించి సమస్యలను పరిష్కరించవలసి ఉండగా, కలువాయి మండలంలో జరిగే గ్రీవెన్స్ కి మాత్రం ఒకరు ఇద్దరు తప్ప ఏ అధికారి హాజరు కాకపోవడంతో ప్రజలు జిల్లాలో జరిగే ప్రజా పరిష్కార వేదికలో తమ వినతులను సమర్పించుకోవాల్సి వస్తుంది. ఈ విషయంపై ఉన్నతాధికారులు స్పందించి ప్రతి సోమవారం జరిగే గ్రీవెన్స్ కి మండల స్థాయి అధికారులు హాజరయ్యేలా చూడాలని కలువాయి మండల ప్రజలు కోరుకుంటున్నారు.
నెల్లూరు దీన్ని ప్రాసెస్ ఉంటుంది నేను నువ్వు ఒక్కడే కదా, నువ్వు ఒక్కడే వస్తే నువ్వు ఫాలోఅప్ చేసుకో, ఏమన్నా ఉంటే చేసి పెట్టు. మా చేతిలోనే చేస్తా, మా చేతిలో లేకపోతే చేయలేదు.
చెప్పారు సార్, చేస్తానన్నారు సార్.
ఓకే ఓకే, నువ్వు కనపడతావు. నువ్వు ఆ రెండు మూడు రోజుల తర్వాత బాగా బిజీగా ఉన్నావు, సోమవారం రోజు బిజీగా ఉన్నావు, రేపు కాస్త ఫ్రీగానే ఉంటావు. ఏ ఊరు మీది? కలువాయి. కలువాయి ఉన్నాడా విఆర్ఓ గారు?
Sir sir sir
వీళ్ళ వీళ్ళ సమస్య తెలుసా నీకు?
వీళ్ళు హౌస్ సైట్స్కి పెట్టున్నారు సార్.
ఆ,
హౌస్ సైట్ పెట్టుంటే రేపు ఫైలు ఓకే చేసి పెట్టున్నాం.
ఆ.
కాకపోతే ఏంటంటే సర్వేరు వాళ్ళు వస్తే వేకెంట్ ప్లాట్లు ఏడని చూసి సర్వే చేయాలి సార్.
సర్వే చేసి ఇక్కడికి ఇచ్చేసారు. ఆక్యుపేషన్ ఏం లేదు కదా, వాళ్ళు అంటారు, వాళ్ళ ఇష్టం లెక్క చూ మళ్ళీ చూపిస్తాను, మళ్ళీ అద్దులు పెట్టు, ఇప్పుడు కూడా చూపి
ఆపరేషన్ ఏం లేదు సార్. ఆ రెండు చూపించారంట ఇవన్నీ కొలవలేదంట, హద్దులు పెట్టలేదంట, హద్దులు చూపించలేదంట. అందుకని సర్వేతో మాట్లాడేసి సర్వేని పిలుచుకొని చేయాలి సార్.
అద్దులు చూపిస్తే సరిపోతుంది.
వాళ్ళ ఫ్లాట్లు ఎక్కడ ఏందని చూపించాలి, వేకెంట్ చూసుకొని చూపించాలి సార్.
ఆ, చూపించేసేయండి చూపించేసేయండి. రేపు మంగళవారం నుంచి చేసేసేయండి. రేపు మంగళవారం నుంచి సర్వేయర్ కూడా చెప్పాను, గురించి కనుక్కొని కలెక్టర్ గారు.
సరే అలాగే అలాగే సార్.